ఒకప్పుడు ఒక చిన్న గ్రామం ఉండేది. ఆ గ్రామంలో ఒక తెల్లని పిల్లి మరియు ఒక నల్లని కుక్క నివసించేవి. పిల్లి చాలా అహంకారి. తన అందం గురించి ఎప్పుడూ గర్వంగా ఉండేది. కుక్క మాత్రం చాలా మంచి స్వభావం గలది. అది ఎప్పుడూ అందరితో స్నేహంగా ఉండేది. ఒకరోజు పిల్లి కుక్కను చూసి, "నీకు నాలాంటి అందమైన రంగు లేదు. నేను ఎంత అందంగా ఉన్నాను చూడు" అని అన్నది. కుక్క నవ్వి, "అందం కన్నా మంచి స్వభావమే ముఖ్యం" అని చెప్పింది. పిల్లికి ఈ మాట నచ్చలేదు. అది కుక్కను అవమానించి దూరంగా వెళ్ళిపోయింది. కొన్ని రోజుల తర్వాత గ్రామంలో ఒక పెద్ద మంట చెలరేగింది. అందరూ తమ ఇళ్ల నుండి బయటకు పరుగులు తీశారు. పిల్లి కూడా భయంతో పారిపోయింది. అది ఒక చెట్టుపైకి ఎక్కి కూర్చుంది. కుక్క మాత్రం తన యజమాని ఇంటిని కాపాడటానికి ప్రయత్నించింది. అది మంటలోకి దూకి తన యజమాని ఇంటి నుండి కొన్ని ముఖ్యమైన వస్తువులను బయటకు తీసింది. కుక్క యొక్క ఈ సహాయాన్ని చూసిన పిల్లి చాలా సిగ్గుపడింది. అది చెట్టు నుండి దిగివచ్చి కుక్కను క్షమించమని అడిగింది. అప్పటినుండి పిల్లి మరియు కుక్క మంచి స్నేహితులుగా మారారు. ఈ కథ నుండి మనం నేర్చుకోవలసిన పాఠమేమిటంటే, అందం కన్నా మంచి స్వభావమే ముఖ్యం. మనం ఎప్పుడూ ఇతరులకు సహాయం చేయడానికి సిద్ధంగా ఉండాలి. మీకు ఈ కథ నచ్చిందా?
Please like, share, subscribe for more videos and hit the bell icon to get notification.